కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రొద్దుటూరులో ఉండే బాలాజీ నగర్ టూ ఆ ప్రాంతంలో నివసించే ఆవులు ఎండ వడకు చాలా ఆవులు చనిపోతున్నాయి. దయచేసి మీ ఇళ్ళ దగ్గర ఉండే చోట్ల వాటర్ కానీ దానికి సంబంధించిన ఫుడ్ కానీ పెట్టవాలని కోరుకుంటున్నాము. ఎన్నో ఆవులు చనిపోతున్నాయి. అన్నము పెట్టకూడదు. ఏదైనా మీ దగ్గర ఉంటే బెల్లము, నీళ్ళు, ఆకుకూరలు అటువంటివి పెట్టండి. ఇట్లు గో సంరక్షణ సమితి, ప్రొద్దుటూరు.
జై జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత.
లైట్ పోయినా
కొంచెం లాదామా.
వద్దులే వద్దులే.